Welcome to Telangana B R S Tech. Subscribe చేసుకొని చూడండి, అలాగే లైక్ చేయండి. పదిహేను శుద్ధ డేస్ అవైలబుల్గా మనకు ఉన్నాయి. పదిహేను పెళ్లి రోజులు ఈ యొక్క మే నెలలో. మే ఒకటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు థర్స్డే మనకు గురువారం రోజు ముహూర్తం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి రెండు గంటల మధ్యాహ్నం వరకైతే ఉన్నాయి. మూడు గంటల దాకా కూడా ఈ విధంగా ముహూర్తం పదకొండు ఇరవై మూడు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు. నక్షత్రం మార్గశిర, తిథి పంచమి వస్తుంది, మంచి తిథి. మే రెండు తారీఖు ఫ్రైడే శుక్రవారం ఏ విధమైనటువంటి పెళ్లి రోజులు లేవు. మే మూడు తారీఖు రెండు వేల ఇరవై ఐదు సాటర్డే. మనం ఎస్పెషల్గా చెప్పుకోవాలంటే నక్షత్రం ఈరోజు పెళ్ళిళ్ళు లేవు. మే నాలుగు తారీఖు కూడా రెండు వేల ఇరవై ఐదు సండే ఆదివారం కూడా ఏ విధమైన పెళ్లి రోజులు లేవు. మే ఐదు తారీఖు రెండు వేల ఇరవై ఐదు మండే సోమవారం ఎస్పెషల్గా మ్యారేజ్లు చాలా మంచి ముహూర్త బలాలతో ఉన్నాయి. ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆరు తారీఖు కూడా ఉన్నాయి. నక్షత్రం మాగా వస్తుంది, తిథి నవమి వస్తుంది. మంచి పెళ్లి ముహూర్తాలు అయితే ఈరోజు ఉన్నాయి. మే ఆరు తారీఖు రెండు వేల ఇరవై ఐదు మరి ట్యూస్డే అంటే మంగళవారం రోజు లేవు. మే ఆరు రెండు వేల ఇరవై ఐదు ట్యూస్డే మంగళవారం రోజు అయితే మనకు ఎస్పెషల్గా చెప్పుకోవడానికి మంచి వివాహ ముహూర్తాలు ఉన్నాయి. మరి ముహూర్తం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. నక్షత్రం మాగా, తిథి నవమి, దశమి కూడా ఉంది. మే ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఏ విధమైన పెళ్లి రోజులు లేవు. మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం ఏ విధమైనటువంటి పెళ్లి రోజులు కూడా లేవు, ఉన్నాయి సారీ. ముహూర్తం పన్నెండు ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఏడు నిమిషముల వరకు ఉంది. అలాగే తొమ్మిది తారీఖు కూడా కొన్ని లగ్గాలు కొన్ని నక్షత్రాల వారికి కూడా ఉన్నాయి.
ఇవి పంచాంగ శుద్ధి చేసి మరి చెప్పబడ ముహూర్తం ద్వాదశి వచ్చింది. తొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఫ్రైడే వివాహాలు లేవు. మే పది రెండు వేల ఇరవై ఐదు శనివారం ఎస్పెషల్గా చెప్పుకోవాలి. ఈరోజు మంచి పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ముహూర్తం మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు కూడా మంచిగా ఉన్నాయి. పదకొండు తారీఖు దాకా కూడా మంచిగానే ఉన్నాయి. అంటే ఒక రోజు మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు పెళ్లి ముహూర్తాలు అనుకూలంగా ఉన్నాయి. ముహూర్త సమయాలు నక్షత్రం స్వాతి చిత్ర తిథి మనకు చెప్తాను. చతుర్థి వస్తుంది. అలాగే మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం లేవు. పన్నెండు తారీఖు కూడా లేవు. మే పదమూడు తారీఖు కూడా వివాహాలు లేవు. పద్నాలుగు తారీఖు అయితే మనకు బుధవారం అయితే వివాహాలు స్పెషల్గా ఉన్నాయి. మరి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్కిప్ చే ఎక్కడ స్కిప్ చేయకుండా అంటే ఆపకుండా చూడండి. ఈ నెలలో ఉన్నటువంటి అన్ని ముహూర్తాల గురించి తెలుసుకుందాం. ముహూర్తం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు. నక్షత్ర అనురాధ వస్తుంది. దితి ద్వితీయ మే పదిహేను ఇరవై ఐదు Thursday. Special marriage muhurt is అవైలబుల్గా ఉంది పదిహేను తారీఖు. ముహూర్తం నాలుగు గంటల నుంచి ఉదయము ఐదు గంటల దాకున్న సాయంత్రం మన మరి మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయి. నక్షత్రము మూలా నక్షత్రం వస్తుంది. చతుర్థి తిథి, ఈ తిథి లోపల మంచి యొక్క మంచి వివాహ ముహూర్త బలాలు అయితే ఉన్నాయి. మే పదహారు తారీఖు రోజు రెండు వేల ఇరవై ఐదు మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఈరోజు మంచిగానే మే లోపల మంచి వివాహ ముహూర్తాలు ఇవి ఐదు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉన్నాయి ఉదయము. మరి నక్షత్రం మూలా నక్షత్రం ఉంది. మరి అలాగే తిథి మంచిగానే ఉంది కాబట్టి మంచి ముహూర్తాలు ఎంచుకోండి. చతుర్థి తిథి ఉంది. మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సాటర్డే అంటే శనివారం రోజు మనకు ఎస్పిఎస్ అంటే నక్ష జ్యోతిష శాస్త్ర ప్రకారం ముహూర్తం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు నుంచి మొదలవుతుంది. మే పద్దెనిమిది తారీఖు నాడు రెండు వేల ఇరవై ఐదు సండే ఎస్పెషల్గా మ్యారేజ్ ముహూర్తం is అవైలబుల్గా ఉన్నాయి. ముహూర్తం ఐదు ఇరవై తొమ్మిది నుంచి మనకు ఉన్నాయి. షష్ఠి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి మే ఇరవై రెండు తారీఖు మనకు ముహూర్తాలు అయితే ఉన్నాయి. గురువారం రోజు ముహూర్తం ఒక గంట ఒక ఒకటి నుంచి పన్నెండు ఉదయము ఐదు గంటల దాకా అయితే ఉన్నాయి. నక్షత్రం ఉత్తర భద్ర నక్షత్రం ఉంది. మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయి. ఏకాదశి ఉంది. తిథి అన్ని రాసుల వారికి అనుకూలంగా ఉన్నాయి. ముహూర్తం ముహూర్తాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఏకాదశి మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడైతే మనకు మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయి. ఐదు గంటల నుంచి ఉదయం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా ఉన్నాయి. నక్షత్ర రేవతి వస్తుంది. తిథి ద్వాదశి. రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు తారీఖు మే లేవు. ఇరవై ఆరు తారీఖు కూడా లేవు మే రెండు వేల ఇరవై ఐదు. మే నెల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ట్యూస్డే మంగళవారం అయితే మంచి మంగళప్రదమైన వివాహ తేదీలు ఉన్నాయి. ముహూర్తం ఉదయం ఆరు ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మరి మూడు గంటల దాకా ఉన్నాయి. నక్షత్ర నక్షత్రం తిథి ప్రతిప మే ఇరవై ఎనిమిది ఇరవై ఐదు వెడ్నెస్డే. మరి ఈరోజు మంచి పెళ్లి ముహూర్తాలు అయితే ఉన్నాయి. ఎస్పెషల్గా ముహూర్తం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా ఉన్నాయి. నక్షత్రం మృగశిర వస్తుంది. తిథి నక్షత్రం అనుగుణంగా శాస్త్ర ప్రకారంగా చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్. ద్వితీయ వస్తుంది. తిథి నక్షత్రం మార్గశిర. ఇరవై తొమ్మిది తారీఖు మరి మే రెండు వేల ఇరవై ఐదు పెళ్ళిళ్ళు లేవు. మే ముప్పై తారీఖు కూడా లేవు. మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై తారీఖు కూడా పెళ్ళిళ్ళు లేవు. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఓపిక చూసినందుకు కూడా మీ అందరికీ thank you so much.